లక్షల విలువ చేసే చెక్ ని అందిస్తూ, సినిమా అవకాశం ఇస్తూ, ఆఖరికి ప్రశాంత్ కి ఇంప్రెస్ అవుతూ వచ్చేసిన నాగ చైతన్య. అసలు నాగ చైతన్యకి ఎటువంటి ప్రవర్తనలు అంటే ఇష్టం అంటే, ఆఖరికి స్టేజ్ పైకి వచ్చి ప్రశాంత్ నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్లే అనిపించింది, I'm so proud of you అంటూ ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేశారు. అయితే ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీస్ హౌస్ లోపలికి అడుగు పెట్టారు. ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ప్రశాంత్ని పొగడకుండా వెనక్కి వెళ్ళిందే లేదు. అయితే ఇక్కడ హౌస్మేట్స్ అందరినీ ఎంత ఈక్వల్గా చూసినా ప్రశాంత్ని ఎత్తిన హైప్ అనేది కంటెస్టెంట్స్కి బాగా అర్థమైపోయింది, బయట ప్రశాంత్కున్న క్రేజ్. అయితే నాగార్జున స్వయాన మరోసారి అడుగుతూ, నువ్వు విన్నర్ అయితే ఆ ప్రైజ్ మనీని ఏం చేయాలనుకుంటున్నావు అంటే, తప్పకుండా ప్రైజ్ మనీ మొత్తం ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నాను అంటూ కటాఖండిగా తేల్చి చెప్పేశాడు. ఇక ఆ మాటలు విన్న నాగ చైతన్య అయితే మరోసారి ఇంప్రెస్ అవ్వడమే కాదు, నువ్వు ఆ డబ్బులని జనాలకి ఇచ్చేసేయ్, కానీ నేను ఇచ్చిన డబ్బుల్ని మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉంచుకుంటావా అంటే, అప్పుడు కూడా పల్లవి ప్రశాంత్ అయితే నాకు వద్దు, నేను కష్టపడి సంపాదించుకుంటాను అంటూ చెప్పిన మాటలు చైతన్య విపరీతంగా ఇంప్రెస్ అవ్వడమే కాదు, నీకు సినిమాలో అవకాశం ఇస్తే అదైనా చేస్తావా అంటే తప్పకుండా చేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చేశారు.